నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం గొలగమూడి గ్రామంలోని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి దేవస్థానంలో శనివారం స్వామివారికి ప్రత్యేక పూజలు వైభవంగా జరిగాయి. ఈ మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. పుష్పాలంకారకృతుడైన స్వామివారిని దర్శించుకునేందుకు రెండు కళ్ళు చాలవన్నట్లుగా స్వామివారు ఉన్నారు. ఆలయం వద్ద ఏర్పాటు చేసిన ప్రమిదల వద్ద భక్తులు కార్తీక దీపాలు వెలిగించి తమ భక్తి ప్రపత్తులు చాటుకున్నారు. టెంకాయలు కొట్టి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయంకు వచ్చిన భక్తులు తొలుత పది రూపాయలు వెచ్చించి దుని సామాగ్రిని కొనుగోలు చేసి స్వామివారి అగ్నిగుండంలో వేసి తమ కష్టాలు తొలగిపోవాలని మొక్కుకున్నారు. మధ్యాహ్నం ఆలయంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే స్వామివారికి నిర్వహించిన పల్లకీ సేవా మహోత్సవం కనుల విందు చేసింది. ఈ మహోత్సవాన్ని తిలకించేందుకు అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేశారు.